ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మా ఇంట్లో అయితే దమ్ బిర్యానీ అయితే చేశారు ఫ్రెండ్స్. దమ్ బిర్యానీ అంటే ఎంతో కష్టపడాలి, ఎంతో రిస్క్తో కూడుకునే పని అయితే అనుకున్నాను ఫ్రెండ్స్. కానీ ఇంత సింపుల్గా అయిపోద్ది అనుకుంటే రెస్టారెంట్లకి అయితే వెళ్ళక్కర్లేదు ఫ్రెండ్స్, డబ్బులు అయితే ఖర్చు పెట్టక్కర్లేదు ఫ్రెండ్స్. మీ ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా లేదా మీ బంధువులు వచ్చినా లేదా మీ పిల్లలకైనా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోని చూస్తే మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా అయితే చేసుకోవచ్చని. కానీ ఈ వీడియోని మీరు ఎక్కడ ఎదర గంటకుండా అయితే పూర్తిగా అయితే చూసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా పొయ్యి అయితే వెలిగించేసుకోవాలి ఫ్రెండ్స్. పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుంటే ఆ గిన్నెలో ఆయిల్ పోసేసుకుంటే కొంచెం వేడెక్కిన తర్వాత మనం పలవ సరుకులు అన్నీ చేసుకుంటే వాటితో పాటుగా ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం అలాగే తరిగి పెట్టుకున్న టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం అటు ఇటు దోరగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మాడుకోకుండా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే అవి మగ్గిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కూడా మాడుకోకుండా కొంచెం అడగంటుకోకుండా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్, తిప్పుతూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మనం తెచ్చిపెట్టుకున్న మాంసాన్ని శుభ్రంగా కడిగేసుకుని అందులో సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేసుకుంటే ఒకసారి అటు ఇటు కలిపేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సేపు ఒక అరగంట పది నిమిషాలు మగ్గనివ్వండి ఫ్రెండ్స్. అలాగే తర్వాత మనం మగ్గనిచ్చిన ఉల్లిపాయల్లో ఈ చికెన్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. సేమ్ కర్రీ టైప్ అయితే వండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా అయితే తిప్పుకోండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత అలాగే పక్కన ఒక గిన్నె పెట్టుకుంటే గిన్నెలో వాటర్ వేసుకుంటే మొత్తం పలవ సరుకులు అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ ఇవన్నీ వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు నిమిషాలు ఆగి నెయ్యి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెయ్యి దీనికి చాలా ముఖ్యం ఫ్రెండ్స్. నెయ్యి మట్టుకు కంపల్సరీగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ నెయ్యి వేసిన తర్వాత ఉప్పు కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. కళ్ళు ఉప్పు అయితే వాడండి ఫ్రెండ్స్. ఇది ఒకసారి కలిపి మనం ఈ ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ కర్రీ ప్రాసెస్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే దమ్ము అయితే పచ్చి చికెన్ మీద అయితే వేస్తారు ఫ్రెండ్స్ దమ్ము. కానీ ఈ దమ్ము వెరైటీ కాబట్టి టేస్ట్ కాబట్టి ఇంత సింపుల్గా అయిపోద్ది కాబట్టి మీకు ముందు అది అందుకే చెప్పాను ఫ్రెండ్స్. అలాగే అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే మాంసాన్ని అయితే కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా మాంసాన్ని కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మాంసం అయితే దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఫ్రెండ్స్ మనం రైస్కి అయితే నీళ్ళు పెట్టాం కదా ఫ్రెండ్స్, నీళ్ళు కాగి నీళ్ళు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే కాకపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా రైస్కి అయితే మనం నెయ్యి పట్టించాలి ఫ్రెండ్స్. నెయ్యి పాముకుండి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి కలుపుకోండి ఫ్రెండ్స్. రైస్కి అయితేనే చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెయ్యి మట్టుకి కంపల్సరీగా నెయ్యితో వేసుకోండి ఫ్రెండ్స్. బియ్యం కడగక్కర్లేదు ఫ్రెండ్స్, నెయ్యి కలుపుకోండి ఫ్రెండ్స్. అలాగే బియ్యం మట్టుకి మనం మామూలు దమ్ముగా అయితే నలభై శాతం అవ్వాలి ఫ్రెండ్స్. ఈ దమ్ము కాబట్టి మనకి డెబ్బై ఎనభై శాతం అయిపోయినా పర్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎక్కువ దమ్ము ప్రిపేర్ కాదు ఫ్రెండ్స్. ఓన్లీ పచ్చి దమ్ముగా అయితే రైస్ అయితే లైట్గా అవ్వాలి ఫ్రెండ్స్. కానీ ఇది కర్రీ వండేసిన దమ్ము కాబట్టి రైస్ పూర్తిగా అయినా పర్లేదు ఫ్రెండ్స్.
అందుకే స్పీడ్గా అయిపోద్ది దమ్ బిర్యానీ అని ముందుగానే మీకు చెప్పాను ఫ్రెండ్స్. అలాగే మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ ఉంటే పిండుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ముందుగా కావాల్సింది ఏంటంటే పుదీనా అయితే కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. పుదీనా, కొత్తిమీర జల్లేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర ఫుడ్ కలర్ లేదా కుంకుమ పువ్వు లేదా పసుపు నీళ్ళు కొన్ని కలుపుకుంటూ వేసుకోండి ఫ్రెండ్స్, కలర్ కోసం అయితేనే. ఫ్రెండ్స్, చక్కగా రుచికరమైన స్వీట్నెస్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.